హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉగాది పండగ అండి. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది ఉగాది పండగ. చాలా బాగా జరుగుతుంది మా ఊర్లో అయితే. మరి ఈరోజు మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను మేము ఏమేం పనులు చేస్తామనేసి. మరి అంతకన్నా ముందు అందరికీ నా తరపు నుంచి ఉగాది పండగ శుభాకాంక్షలండి. అందరు బాగుండాలి. ఇలా నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను ఈరోజు, మరి పూర్తిగా చూడండి. ఇలా ఫస్ట్ నేను ఉగాది పండగ కదండి, సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. అలా అనేసి మా ఊరికి వెళ్ళిన తర్వాత ఇలా నేను పచ్చడిని అయితే చేస్తున్నాను అండి. ఫస్ట్ టైం అండి చేయడం. ఇలా పచ్చడిని అయితే చేస్తున్నాను. ఫస్ట్ చింతపండునైతే నానపెట్టుకోవాలి. నానపెట్టుకున్న చింతపండు నీళ్ళని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి, ఒక గిన్నెలోకి కానీ అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని వేసుకున్నాను. కొంచెం కారం వేసుకున్నాను, కొంచెం బెల్లం వేసుకున్నాను. ఇంకా ఇలా ఇక్కడ కొన్ని పుట్నాలను అయితే వేసుకున్నాను. కొంచెం మనకి పూత ఉంటుంది కదా, యాపాకు పూత, అది కొంచెం వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం నేనైతే ఇక్కడ అరటిపండునైతే వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొంచెం కారం, కొంచెం పులుపు, కొంచెం తీయగా, కొంచెం చేదుగా, ఇలా మనం ఈ సంవత్సరం అంతా ఇలా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది ఉగాది. పచ్చడి చేయడం అయితే అయిపోయింది. టేస్ట్ చేసి చూద్దామా? నెక్స్ట్ ఇక్కడ దర్వాజకి పూలు, చెండు పూలు అండ్ ఇక్కడ మామిడి ఆకులు కడుతున్నాము. ఇలా ఉంటుందండి మా ఊర్లో ఇల్లు, పాత ఇల్లే. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగా చేసుకుంటాం పండగలు, ఇంకా హ్యాపీగా ఇంకా బాగా చేసుకుంటాము. ఇంకా అలా అనేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను ఈసారి. ఇలా ఉంటుంది. ఫస్ట్ దర్వాజాకి పూలు అండ్ మామిడి ఆకులు కట్టిన తర్వాత నెక్స్ట్ ఏ పనులైనా చేస్తాం మేము. అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇలా కూర్చున్నాను. ఇంకా గుడికి వెళ్ళాలండి. ఇంకా కొంతసేపు అలా కూర్చొని వెళ్దామనేసి కూర్చున్నాము. మేము ఇక్కడ సుంకులమ్మ గుడికి అయితే వెళ్ళాలి నైవేద్యం పెట్టడానికి అమ్మవారికి. ఇలా ఊర్లో సంధ్యత ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. పల్లెటూరులో అలుకుతారు కాబట్టి ముగ్గులు అలా కొత్తగా ఉంటుంది. మేమైతే ఇక్కడ బైక్ పెట్టుకున్నాము, మా బైక్ అయితే పెట్టేసాము. ఇక్కడ చాలా ఎండలు ఉన్నాయి, ఇంకా ఆయన పర్లేదులే అనేసి ఇలా పెట్టుకున్నాము. మా పిల్లలు చూడ ఎలా ఉన్నారో. ఇక్కడికి వచ్చినారంటే మాత్రం అస్సలు ఎలా ఉంటారంటే ఇంకా ఫ్రీగా ఉంటారు అన్నమాట. ఇలా పూజకంతా రెడీ చేసుకొని గుడికి అయితే వెళ్తున్నామండి. మేము ఇక్కడ గుడికి ఏ గుడికి వెళ్తున్నామంటే సుంకులమ్మ గుడికి అయితే వెళ్తున్నాము.
ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది ఏరియా అయితే. పల్లెటూరు అయినా కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ సుంకులమ్మ గుడి అండి, ఇలా ఉంటుంది. మేము కొలిసేది ఫస్ట్ సుంకులమ్మ. కొంచెం గొంతు అంటే వేరేలాగా అయిపోయిందండి, ఏమీ అనుకోదండి, ఇలానే వస్తుంది పర్లేదులే అనేసి అలానే తీస్తున్నాను. ఇలా సుంకులమ్మ గుడి దగ్గరికి వెళ్ళి కొంచెం పూజ అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ టెంకాయలు అయితే కొట్టాలి కదా, ఇక్కడ టెంకాయలను అయితే కొడుతున్నాడు పిల్లోడు. మేమే కొడతామంటే లేదు వాళ్ళే కొడతామని చెప్పారు. సర్లే అనేసి కొట్టమని చెప్పేసాం మేము. ఇంకా ప్రతి సంవత్సరం ఈ పండగ అయితే చాలా బాగా జరుగుతుంది అనేసి మేమైతే వెళ్తామండి. ఈ పండగ అయితే ప్రత్యేకంగా వెళ్తాము, ఎందుకంటే మంచిగా జరుగుతుంది కాబట్టి వెళ్తాము. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం మొక్కుకుంటున్నాము ఒక్కొక్కరుగా. ఇలా ఉంటుంది చూడండి మా ఊర్లో సుంకులమ్మ గుడి. చాలా బాగుంటుంది వాతావరణం అయితే. ఇక్కడికి వచ్చామంటే అసలు ఊరే మర్చిపోతాం, అలా ఉంటుంది. ఇక్కడ సుంకులమ్మ పాదాలు అయితే ఇలా ఉన్నాయి చూడండి. మొక్కుకొని వాళ్ళు మనస్ఫూర్తిగా మొక్కుకోండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత కొంతసేపు అలా కూర్చొని కొబ్బరికాయ కొడుతున్నానండి. కొంచెం కొబ్బరికాయ కొట్టి కొట్టుకొని తిన్న తర్వాతనే మేమైతే ఇంటికి బయలుదేరుతాము. ఇలా మేమైతే ప్రశాంతంగా కొంతసేపు కూర్చున్నాము. ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరిగిందండి పండగ. మేము హ్యాపీగా జరుపుకున్నాము, ఏ ఆటంకాలు రాకుండా చాలా బాగా జరిగింది. తిన్న తర్వాత అలా కూర్చున్నాము. ఇలా సెల్ఫీ తీసుకుందాము అనేసి నేనైతే ఇక్కడ తీస్తున్నాను, అక్కడ మా ఆయన తీస్తున్నాడు, అక్కడ ఇక్కడ తీసుకుంటూనే ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ చూడండి అమ్మవారిని, చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూపించాము, వెళ్తున్నాం కదా అనేసి. ఇలా అయితే ఉంటుంది సుంకులమ్మ గుడి, చాలా బాగుంటుంది. చూడని వాళ్ళైతే చూడండి. ఇలా అయితే ఇంటికైతే వెళ్తున్నామండి. మా పూజ అయితే అయిపోయింది. చాలా లేట్ అయింది. ఇంకా భోజనానికి అయితే రెడీ చేసుకోవాలి. మరి మేము ఏమేం చేసామో చూద్దామా. ఫస్ట్ అప్పడాలను అయితే వేయించాము. నెక్స్ట్ వచ్చేసి అన్నీ తీసుకొచ్చి పెట్టాలి కదా. ఇలా ఉంటుందండి మా ఇల్లు మొత్తం చూడండి, పాత రకమే ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా హ్యాపీగా చేసుకొని మరీ తింటాం మేము. మనం వెళ్ళేది ఎప్పుడో ఒకసారి కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా ఆకలేస్తుంది మా మరిదికి, ఇంకా అలా అనేసి అప్పడాలను అయితే తింటున్నాడు. ఇప్పటికే చాలా లేట్ అయింది కదండి భోజనం చేయడం, అందుకోసం అనేసి ఇలా అయితే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి టూ అయితే అవుతుంది. మరి చాలా ఆకలేస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో భోంచేస్తున్నారా? అయితే మా ఇంటికి కూడా భోజనానికి అందరు రండి ఫ్రెండ్స్. ఉగాది పండుగ శుభాకాంక్షలు.
ఇంకా ఇక్కడ మన సిటీ మాది కాదు ఈడ. ఇంకా అక్కడ మనం సపరేట్గా తీసి పెట్టాలి అన్ రైస్ని అండ్ పప్పుని చారుని. ఇలా గిన్నెలు అయితే సపరేట్ సపరేట్గా అయితే ఉండవు. మనం ఎలా ఎలా చేస్తామో అలానే పెట్టుకొని తినేసేయాలి. ఇంకా మామూలే అండి, ఇలానే ఉంటుంది. మీ ఇంట్లో ఇలానే ఉంటుందా పల్లెటూరుకి వెళ్తే? అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి సాంబార్, భక్షాల సాంబార్ అయితే ఇలా ఉంది. వీడియోలో ఇలా ఉందండి, డైరెక్ట్గా అయితే చాలా బాగుంది టేస్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ భక్షాలని అయితే చేసాం, ముద్ద భక్షాలండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వంకాయ కర్రీని అయితే చేసాము. ఈ వంకాయ కర్రీ అయితే నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంది. ఇలా ఉంటుంది కర్రీ అయితే. నెక్స్ట్ అప్పడాలు కర్రీ అండ్ వంకాయ కర్రీ, మునక్కాయల కర్రీ అండ్ రైస్, ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇవి మా ఇంట్లో కాదు ఎవరింట్లో అయినా ఉంటాయి. చాలా బాగుంటాయి వంటలు ఇవన్నీ, మనం పండగ చేసే వంటలు ఇవన్నీ. ఇంకా ఒక్క ఐటమ్ అయితే చేయలేదు మేము, చిత్రాన్నము. కొంచెం టైం లేట్ అయిందనేసి చేయలేదు. ఇంతే అండి మరి ఈ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, చాలా బాగుంటుంది ఇంకొక వీడియో, కర్రీ వీడియో. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా ఆ వీడియో కూడా పెట్టండి అని కామెంట్ చేయండి, పెడతాను తొందరలోనే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇలానే ఉంటుంది. మరి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇలాంటి వీడియోస్ చాలా చాలా వస్తాయి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Bye bye.